జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. మా యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ శుభాకాంక్షలు. ఓం విశ్వకర్మా దిశాంపతి సనః పశూన్ పాదసోస్మాన్ పాద తస్మై నమః. ప్రజాపతి రుద్రో వరుణోగ్ని దిశాంపతి సనః పశూన్ పాదసోస్మాన్ పాద తస్మై నమః. సెప్టెంబర్ పదిహేడవ తేదీ శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం. ఈ సందర్భంగా శ్రీ విరాట్ విశ్వకర్మకు హనుమధ్వజ ప్రాప్తి ఏ విధంగా లభించిందో మనం తెలుసుకోవడం జరుగుతూ ఉంది. శ్రీ విశ్వకర్మ పతాకము మహాశక్తివంతమైనటువంటిది, పరమ పవిత్రమైనటువంటిది, సాక్షాత్తు విశ్వకర్మ పరబ్రహ్మ స్వరూపమైనటువంటిది, పంచబ్రహ్మ స్వరూపమైనటువంటిది, పంచవర్ణములతో కూడి సాక్షాత్తు ఆంజనేయ స్వామి కొలువైనటువంటిది శ్రీ విరాట్ విశ్వకర్మ పతాకం. మరి ఈ పతాకం మీద ఆంజనేయ స్వామి ఉండడానికి గల కారణాలు మనం ఒకసారి పరిశీలించినట్లయితే, పూర్వము ఒకానొకప్పుడు వాయుదేవుడు తన యొక్క భార్య అయినటువంటి అంజనీదేవి తీవ్రమైనటువంటి గర్భభారం చేత బాధపడుతూ ఉన్నది. అంజనీదేవి గర్భంలో ఉన్నటువంటి శిశువు బయటికి రాక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో గర్భభారం చేత తీవ్రమైనటువంటి దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంది. ఆ సమయంలో వాయుదేవుడు, అదేవిధంగా త్రిమూర్తులు, ఇంద్రాది దేవతలందరూ కూడా విశ్వకర్మను ప్రార్థించారు. మరి గర్భస్థ శిశువు బయటికి రాకపోతే తీవ్రమైనటువంటి ప్రళయం సంభవిస్తుందని గ్రహించినటువంటి దేవాది దేవతలందరూ కూడా విశ్వకర్మను ప్రార్థించారు. సాక్షాత్తు విశ్వకర్మ మేఘవాహనారూఢై అక్కడ ప్రత్యక్షమవుతూ ఉంటాడు. ప్రత్యక్షమయ్యాడు. వెంటనే గర్భస్థ శిశువు చేత మాట్లాడుతూ ఉంటాడు. ఓ గర్భాంతర శిశువా, నీవు మీ తల్లి యొక్క గర్భమునందు ఉండడానికి గల కారణమేమి? నీవు ఎందుకోసమై బయటికి రాలేకపోతున్నావు? నీ యొక్క ఇబ్బంది ఏమిటి అని అడగగా, అప్పుడు ఆ యొక్క గర్భస్థ శిశువు విశ్వకర్మ భగవానునికి నమస్కారం చేస్తూ, స్వామి శ్రీ విరాట్ విశ్వకర్మ ప్రభు, నేను చాలా మానవంతుడను. నేను గర్భములో ఉన్నప్పుడే నాకు స్వర్ణభూషణములన్నీ కూడా ప్రసాదించాలి. ముఖ్యంగా కాంచనమయమైనటువంటి మయమైనటువంటి కౌపీనము, బ్రహ్మసూత్రము, కటిసూత్రము, కుండలములన్నీ కూడా మీరు నాకు ప్రసాదించినట్లయితే నేను వెంటనే బయటికి వచ్చేస్తూ ఉంటాను. ఆ విధంగా వచ్చిన తర్వాత మీరు ఏది ఆజ్ఞాపిస్తే నేను అది ఆచరిస్తూ ఉంటాను. మీ మాటను నేను శిరసావహిస్తాను, మీ ఆజ్ఞను నేను శిరసావహిస్తానని చెప్పి ఆ గర్భములో ఉన్న శిశువు విశ్వకర్మకు విజ్ఞప్తి చేయడం జరిగింది. వెంటనే ఆ యొక్క శిశువు యొక్క మాటలకు సంతసించినటువంటి శ్రీ విరాట్ విశ్వకర్మ తన యొక్క మంత్రబలము చేత, తన యొక్క మహత్యము చేత ఆ యొక్క అంజనీదేవి గర్భమున ఉన్నటువంటి శిశువునకు హేమమైన హేమమయమైనటువంటి కాంచనమయమైనటువంటి కౌపీనము, బ్రహ్మసూత్రము, కటిసూత్రము, కుండలములన్నీ కూడా ప్రసాదించాడు విశ్వకర్మ. అదేవిధంగా తాను గురువుగా ఆ లోపల ఉన్నటువంటి శిశువునకు బ్రహ్మోపదేశం చేశారు. అదేవిధంగా ఆచార్యుడయ్యి గాయత్రి మంత్రోపదేశం చేశారు. మరి ఇన్ని విధాలుగా గర్భస్థ శిశువుకు తను కోరినటువంటి వరప్రసాదములన్నీ కూడా ఇచ్చివేసి, అదేవిధంగా బ్రహ్మోపదేశం చేసి, గాయత్రి మంత్రోపదేశం చేసి ఆ శిశువునకు తను కోరిన వరాలను ఇచ్చారు శ్రీ విరాట్ విశ్వకర్మ. అందుకు సంతసించినటువంటి ఆ శిశువు ఆ యొక్క అంజనీదేవి గర్భం నుంచి బయటికి రావడం జరుగుతూ ఉంటుంది. వెంటనే దేవతలందరూ కూడా సంతసించి కరతాళ ధ్వనులు చేసి విశ్వకర్మకు జయ జయధ్వానములు చేసి విశ్వకర్మను ప్రార్థించినటువంటి వారే. మరి ఆ సందర్భంగా సకల దేవతల సమక్షంలో, త్రిమూర్తుల సమక్షంలో బయటికి వచ్చినటువంటి శిశువునకు ఆ యొక్క విశ్వకర్మ భగవానుడు అంజనీదేవి గర్భం నుంచి ఉద్భవించాడు గనక ఆంజనేయుడు అనేటువంటి నామకరణాన్ని చేయడం జరిగింది. కాలక్రమేణా ఆంజనేయుడు హనుమంతుడిగా మారి నవవ్యాకరణ పండితుడై, మహాబలవంతుడై, చిరంజీవై ఈ లోకమంతా కూడా ప్రసిద్ధి చెందారు. దీనికంతటికీ కారణం విశ్వకర్మ వరప్రసాదం.
ఆంజనేయ స్వామికి ఆ శిశువు గర్భములో ఉన్నప్పుడు కాంచనమయమైనటువంటి కౌపీనమును, కటిసూత్రమును, బ్రహ్మసూత్రమును, కుండలములు ఇచ్చింది విశ్వకర్మయే. అదేవిధంగా లోపల ఉన్న శిశువునకు బ్రహ్మోపదేశం చేసి గురువుగా మారింది కూడా విశ్వకర్మయే. అదేవిధంగా ఆ శిశువునకును గాయత్రి మంత్రోపదేశం చేసి సకల వేదశాస్త్రాలను అభ్యసించజేయనట్లుగా చేసింది కూడా విశ్వకర్మయే. చివరకు ఆ శిశువునకును ఆంజనేయుడు హనుమంతుడు అనేటువంటి నామకరణాన్ని కూడా చేసి లోకానికి చాటి చెప్పింది కూడా విశ్వకర్మయే. అందువల్ల విరాట్ విశ్వకర్మ చేసినటువంటి ఈ యొక్క గొప్పనైనటువంటి మహత్యానికి దేవతలందరూ సంతోషించి ఆ యొక్క ఆంజనేయుడితో సహా అందరూ కూడా ఆ యొక్క స్వామివారికి పాద నమస్కారం చేసి ఎన్నో విధాలుగా కీర్తించారు. ఈ విధంగా విశ్వకర్మను ప్రార్థించినటువంటి ఆంజనేయుడు విశ్వకర్మ యొక్క ఆజ్ఞ మేరకు, విశ్వకర్మ యొక్క అనుజ్ఞ మేరకు చిరస్థాయిగా విశ్వకర్మ పతాకం మీద నేను ఎప్పుడూ కూడా చిరస్థాయిగా ప్రకాశిస్తానని చెప్పి మాట ఇచ్చి ఆ రోజు నుంచి కూడా శ్రీ విరాట్ విశ్వకర్మ పతాకం మీద ఆంజనేయుడు చిరస్థాయిగా వెలుగొందుతూ ఉన్నాడు. మరి ఇది విశ్వకర్మ పతాకం యొక్క విశిష్టమైనటువంటి వైభవం. మరి అంతటి మహత్తరమైనటువంటి శక్తి కలిగినటువంటి ఆంజనేయ స్వామి కొలువైనటువంటి శ్రీ విరాట్ విశ్వకర్మ పతాకము పూజించడం అనేటువంటిది ఎంతో శ్రేయస్కరం.